Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty leftover rice recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా ఈజీగా ఈ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపరేషన్ ఈజీగా ఉన్న టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. రాత్రి వండిన అన్నం మిగిలిపోయినా లేదంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈజీగా టూ మినిట్స్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మీరు తీసుకునే అన్నం క్వాంటిటీకి తగ్గట్టుగా కారం, ఉప్పు, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేస్తున్నప్పుడు మాడిపోతాయి అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నీ వేశాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేశాక మిగిలిపోయిన అన్నాన్ని వేసి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టి మసాలాలన్నీ అన్నానికి బాగా పట్టి అన్నం వేడెక్కేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పైనుండి కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే leftover rice recipe ready అండి. ఇంట్లో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర లేకపోతే అవి వేయకుండా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టూ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ టేస్టీగా ఉంటుంది. ఈసారి అన్నం మిగిలిపోయినా లేదంటే కర్రీ చేసే ఓపిక లేకపోయినా ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.